Nellore నగరంలోని విఆర్సి గ్రౌండ్ నందు ఇరవై రెండవ శ్రీ అష్టలక్ష్మి యాగంలో భాగంగా చదువుకునే విద్యార్థి విద్యార్థినులకు Sri Hayagriva Mantropadesham నిర్వహించారు.
వర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేత వారాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీకృష్ణ గంగా కావేర్యోః గోదావరి పెన్నా మధ్యదేశే శ్రీ శోభకృతు నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ భగవత భాగ్య అభివృద్ధ్యర్థం ఆరోగ్య వృద్ధ్యర్థం గురుముఖతః హయగ్రీవ మంత్రోపదేశం. చెప్పండి. శ్రీ గోవింద గోవింద గోవింద. స్ఫటికరుచిరే పుండరీకే నిషన్నా అమ్లాన శ్రీరమృత. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవ పరబ్రహ్మణి నమః. హయగ్రీవ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవ పరబ్రహ్మణే. ఇప్పుడు ఆ కళ్ళు మూసుకుని పదకొండు సార్లు జపం చేయండి మంత్రాన్ని. ఎవరితో మాట్లాడకుండా కళ్ళు మూసుకోండి.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.